పుట్టి కొట్టుకొని 70 మంది దగ్గర దగ్గర చనిపోయారు. అయినా ఎవడి కాలానికి ఎవడి కర్మకు వాడేనని చెప్పి కర్మ సిద్ధాంతాన్ని పరిపూర్ణంగా మనకు అందించి, భక్తి సిద్ధాంతాన్ని అందించి, వీటికి అన్నిటితో అతీతమైనటువంటి జ్ఞాన సిద్ధాంతాన్ని కూడా మనకి ఎక్కడ ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి మనకు భగవద్గీత కలియుగం మొత్తానికి సరిపోయేంత భగవద్గీత అంటే మన స్వామి గారు, మన కోటినాయన ఆయన ఒక్క శ్లోకంలో రాసిండు. భగవద్గీత అనేది కలియుగం మొత్తానికి సరిపోయేటువంటి ఆత్మబోధ అంటారు. అట్లా అంత అంత యుద్ధరంగంలో నుంచి, అంత రౌద్రంలో నుంచి జన్మించినటువంటి భగవద్గీత ఎంతో శాంతి దూతగా, ఆత్మానంద స్వరూపంగా మానవ జాతిని ఎంతో మందిని ఉద్ధరించి నడిపించడానికి వాస్తవాన్ని నాకు వ్యక్తిగతంగా తీసుకున్న నాకు భగవద్గీత కృష్ణుడు అంటే రకరకాలుగా ఉంటాడు. ఎందుకంటే ఆయన తత్వం అనేది అంత గొప్పగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఆ తత్వంలో అప్పుడు మన పిల్లగాళ్ళు ఒకరు పెట్టుకున్నారు, వాళ్ళు ఒక పద్ధతిలో చేస్తున్నారు, అది తప్పు కాదు. ఇంకొకటి ఇంకో పద్ధతిలో రకరకాలుగా ప్రపంచం రకరకాలుగా ఉంది. కానీ మనం ముఖ్యంగా తీసుకున్నది ఏమిటంటే కృష్ణుడు అనేది భగవద్గీత కృష్ణుడే మెయిన్ ప్రామాణికం. ఆయన ఆ భగవద్గీత ఏదైతే చెప్పిండో ఆ భగవద్గీత ఆయన్ని కూడా ఉన్నతమైన శిఖరాల్లో నిలిపింది. ఆ భగవద్గీతను మనం చదివే కొద్దీ, తెలుసుకునే కొద్దీ ఇట్లాంటి మహాత్ముడికి అర్జునుడిలాగా మనం కూడా ఏ కొద్దిగా సహచర్యంతో ఆయన చల్లని చూపుల వల్ల మన జీవితం ఏమైనా తరించిద్దేమో అన్నటువంటి ఆలోచనలు మనం కలిగి మనం చదవంగా చదవంగా తెలుసుకోంగా తెలుసుకోంగా అర్థమయ్యే కొద్ది ఇట్లాంటి మహాత్ముడికి మనం కూడా ఏదో ఒకటి గుర్తు చేసుకోవడం మంచిదని మనం పెట్టుకున్నాం. ఇవాళ 17వ వార్షికోత్సవం ఇది మన దగ్గర దగ్గర మొదలుపెట్టి 2007లో మొదలుపెట్టినాం, రామాలయంలో ప్రారంభం చేసినాం. ఆ తర్వాత దశ దశలుగా రకరకాలుగా పెరుగుతూ మారుతూ ఈ రోజు ఇక్కడ దాకా రాగలిగాం. ఇట్లా ఆయన గురించి మనం ఎంత చెప్పుకున్నా కూడా తరిగేది కాదు. ఎందుకంటే రోజులు తరబడి చెప్పినా తరగదు, అంత పెద్ద జీవితం, పెద్ద స్టోరీ. మన భారతంలో అక్కడక్కడ ఆయన జీవితం ఉంటుంది. ఆయన పరాక్రమం, ఆయన లీల, అనేక రకమైన అనుష్ఠానమూర్తి. ఇట్లా ముఖ్యంగా లోకానికి రెండు గానాలు, ఒకటి గీతాగానం, వేణుగానం, శిశువుల్ని పశువుల్ని అన్నింటిని రంజింపజేయడానికి ఉపయోగించినటువంటి వేణుగానం, మానవులను మాత్రమే ఉద్ధరించడానికి ఉపయోగపడినటువంటి గీతాగానం, ఈ రెండు కూడా మానవులను ఉద్దేశించి చెప్పినటువంటి పరమాత్మ 126 సంవత్సరాల 6 నెలలు భూమండలం మీద ఆయన జీవించింది. కానీ 5200 సంవత్సరాలైనా కూడా ఆయన ఎప్పుడూ మాకు కొత్తగానే కనపడతా ఉంటాడు. జ్ఞానులు ఆయన మామూలోడు కాదు, మంచి పరమభక్తులు, పరిపూర్ణమైనటువంటి జ్ఞానులు ఆరాధించే స్వరూపంగా ఆయన. అందుకని ఎందుకు ఈయన మనిషే, కృష్ణుడే, మనలాగా జన్మించిన వాడే, కానీ ఆయన విష్ణు అంటానికి కారణం ఏమిటంటే విష్ణు అనేది ఏదైతే విశ్వం మొత్తం వ్యాపించి ఉన్న తత్వం, విష్ణువు శివుడు త్రిమూర్తులు మనకు మూడు తత్వాలుగా ఉంటా, మూడు తత్వాల్లో విష్ణు తత్వం నడిపించేదిగా ఉన్నది. అది అనేక రకమైన రూపాలను దాల్చి సమాజాన్ని ఆనంద స్వరూపంలో నడిపించడానికి ఏదైతే ఈ క్రీడ అంతా ఉన్నదో ఆ క్రీడకి ప్రతిరూపంగా దాన్ని గుర్తించి అది నేనేనని సాటి చెప్పిన వాడు శ్రీకృష్ణుడు. అందుకాటి కార్యక్రమం మరి బాగా జరిగింది. టైం అనేది పాపం ఎక్కువైతుంది కాబట్టి అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు. మల్లికార్జున అన్న కూడా పాపం చేస్తే గుంటూరు నుంచి వచ్చి వత్త మన భక్తులకు అందరికి లడ్లు కావాలని చెప్పి స్వీట్లు కూడా తీసుకొచ్చిండు.
ఇట్లా అందరూ ఎంతోమంది ఎన్నో కార్యక్రమాలు, మరి మంచి మంచి కార్యక్రమాలు చేసుకోవడం అనేది అదృష్టం. ఎందుకంటే లోకం పక్కదారిపోతుంది బాగా. ఎందుకంటే ఒక పాట రాసిండు, ఎంతమందికి గీతను చదువుతాం తెలిసి, చదివిన దాంట్లో ఎంతమందికి దాని అర్థం తెలిసిద్ది, అందులో ఎంతమంది దాని సారాన్ని గ్రహిస్తారు, ఎంతమంది దాన్ని ఆచరిస్తారు. అట్లా ఈరోజు లోకం పరిస్థితి తీసుకుంటే ఏదో అభివృద్ధి జరుగుతున్నట్టుగా భౌతికంగా పెరుగుతున్నాం, కానీ మానసిక దౌర్బల్యం, మానసిక రోగాలతో బాధపడుతున్నాం అందరం. ఈ రోగాలు పోవాలంటే కృష్ణుని యొక్క నామాన్ని భక్తిపూర్వకంగా, కృష్ణుని యొక్క జ్ఞానాన్ని జ్ఞానం ద్వారా, సత్యం ద్వారా మనం తెలుసుకోగలిగితే భవరోగం నుంచి బయటపడతాం, జీవితం సాఫల్యం నుంచి సార్థకానికి చేరువ కావాలి అని మరి అనుకుంటూ, అలాగే వ్యాస భగవానుడు, శ్రీకృష్ణ పరమాత్మ, మరి శివుడు, విష్ణు వీళ్ళందరూ శ్రీకృష్ణుడు విష్ణువుని పరమ భక్తితో ఆరాధన చేసిండు. చేసిన తర్వాత శివుడు ప్రత్యక్షమై ఆయనకి వరాలు ఇచ్చిండు. ఉపమన్యు మహర్షి ఈయన ఇద్దరు గురువుల ద్వారా మనకి భారతం ద్వారా తెలిసేది ఏంటంటే, సాందీప్ అనేటువంటి గురువు దగ్గర 64 రోజులు విద్యాభ్యాసం చేసిండు. వేద వేదాంగాలన్నీ నేర్చుకున్నాడు బలరాముడు ఈయన. అలా తర్వాత అనేక రకమైనటువంటి పసరు విద్యలు ఇవి కూడా నేర్చుకున్నారు. ఎందుకంటే వాళ్ళు యుద్ధంలో ఏమైనా తేడాలు వస్తే వాటిని వెంటనే అప్పటికప్పుడు రెడీ చేయాలి. ఈ రకమైనటువంటి అనేక రకమైన ధనుర్విద్య, ఆయన ధనుర్విద్యలో కూడా గొప్పవాడు. ఇవన్నీ నేర్చుకొని చేయటం జరిగింది. తర్వాత ఉపమన్యు మహర్షి అనేటువంటి ఆయన దగ్గరకు పోతే ఆయన ఈయనకి దీక్ష ఇచ్చాడు. దీక్ష ఇచ్చి దీక్షతో ఈయన 6 నెలలు తపస్సు చేస్తే శివుడు ప్రత్యక్షమయ్యి ఈయన కొన్ని వరాలను ప్రసాదించాడు. అక్కడి నుంచి ఈయన శివుడు శివసహస్రనామం భారతంలో చెప్పింది కృష్ణుడే. అది అంతకు ముందున్న నామం అయినప్పటికీ శ్రీకృష్ణుని ద్వారా అది పాండవులకి బోధించినటువంటి వ్యక్తి కృష్ణుడు. విష్ణు సహస్రనామం భీష్మ పితామహుని ద్వారా చెప్పడం జరిగింది. ఇట్లా మనకి అనేక రకమైనటువంటి ఏదైతేనే లోకానికి మంచి చేయాలనేటువంటి వ్యాస మహర్షి, వ్యాస పదం కృష్ణ మార్గం, లోకానికి మేలు చేయడమే వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశంగా సమాజం బాగుండటం కోసం రకరకాల ప్రయత్నాలు చేశారు. చేసే ఆ రకంగా మనకి ఓ మంచి సమాజం ఎట్లా ఉండాలో వాళ్ళు ఊహించిన ప్రపంచం, అప్పుడు జరుగుతున్నటువంటి ఆకృత్యాలు ఇది కాదు, కొత్తగా ఉండటం కోసం ఏమి చేయాలో. అందుకని ఇతిహాస గ్రంథం అంటే హితి అంటే హితి ఇక్కడ ఇలా జరిగినది, ఇది మంచి, ఇది చెడు, ఈ రెండు ఉన్నాయి, ఇందులో మీకు ఏం కావాలో తీసుకోండి, ఇది పట్టుకుంటే ఇది అవుతారు, అది పట్టుకుంటే అది అవుతారు, అది పట్టుకుంటే అది అవుతారు అని చెప్పి మనకు స్పష్టంగా చెప్పేది రామాయణం, భారతం, ఈ రెండు. అందుకని ఆ రెండు గ్రంథాలు మనకు అంత గొప్పగా ఉంటాయి. అట్లా కృష్ణ పరమాత్మ లాస్ట్కి ఆయన చెప్పేది ఏమిటంటే శ్రీకృష్ణుడైనా విష్ణువు అయినా ఇద్దరు ఏకస్వరూపులే. అందుకే మన స్వామివారి ఆలయం పేరు కూడా చెన్నమల్లికార్జున స్వామి. అంతకుముందు కృష్ణ మందిరం కూడా ఏదో ఉండేదని అన్నయ్య అప్పుడప్పుడు చెప్పేవాడు. అంటే కృష్ణువు అయినా విష్ణువు అయినా ద్వైతంలో ఇద్దరుగా ఉన్నారు, అద్వైతంలో ఒకడుగా ఉన్నారు. ఇంకా గొప్ప విషయం ఏంటంటే విష్ణువు శివుడు తప్ప వేరే వాళ్ళకి నమస్కారం పెట్టడానికి, అది కృష్ణుడు చెప్పిన మాటే.
విష్ణు శివుడు కూడా అంతేనంట, ఆయనకు తప్ప వేరే వాళ్ళకి నమస్కారం పెట్టాడు. ఎందుకంటే వాళ్ళకి ఆ అవసరం, ఎవరు వచ్చినా అభయం ఇవ్వాలి, దేవదేవుళ్ళు కదా వాళ్ళు. అందుకని అట్లా ఉండేదని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ అద్వైత తత్వం అంత గొప్పగా ఉంటుంది. అందుకని ఆయన అర్థం కావటం చాలా కష్టమై ఆయనలో ఉన్నటువంటి లీలల్ని మహిమల్ని వీటిని ఆధారంగా చేసుకొని కొంత భక్తి నడుస్తున్నది మంచిదే.